హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్స్గా సొరకాయ బూరెల్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిల్ని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా కలుపుకోవటానికి వీలుగా ఉన్న బేసన్ని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి సొరకాయ తురుముని యాడ్ చేసుకోవాలి. సొరకాయ తురుముని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోకి వేసుకోవాలి. అదేవిధంగా స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా ఈ విధంగా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్తో పాటు కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కారం కూడా యాడ్ చేస్తున్నాను. కంప్లీట్గా పచ్చిమిర్చి కాకుండా కారం కూడా యాడ్ చేస్తున్నాను ఇందులోకి. లేదా మీకు కారం వద్దనుకుంటే పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకొనైనా వేసుకోండి, లేదా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి బియ్య పిండిని యాడ్ చేసుకుందాము. మనం సొరకాయ తురుము క్వాంటిటీ ఎంతైతే తీసుకున్నామో అందులో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి అది, అదేవిధంగా ఉల్లిపాయల ముక్కల్లో కూడా వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఇక్కడ బియ్య పిండిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అదిగా సరిపోలేదనుకోండి, అందులో ఉన్న వాటర్ క్వాంటిటీ సరిపోలేదనుకోండి, నీళ్లు చల్లుకొనైనా ఇలా పిండిలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా పాలిథిన్ కవర్ అయినా ఇలా అరిటాకైనా తీసుకొని ఈ విధంగా బూరెల్లాగా ఒత్తుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా పల్చగా బూరెలాగా ప్రెస్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఇలా ఒక్కొక్కటి బూరెల్లాగా వేసుకోవాలి. రెండు వైపులా ఈ విధంగా వేయించుకోవాలి. మీకు బాగా క్రిస్పీగా కావాలనుకోండి ఎక్కువసేపు ఉంచితే క్రిస్పీగా అవుతాయండి. లేదా కాస్త మెత్తగా కావాలనుకోండి రెండు వైపులా కొంచెంసేపు వేయించి తీసేసుకుంటే మెత్తగా అయినా ఉంటాయి. మీకు నచ్చిన విధంగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అంతే అండి. వీటిని రెండు వైపులైతే నేను కాసేపు వేయించుతున్నాను. ఇక్కడ మనకి ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి రావాలి. ఆ విధంగా అయితే మనకి క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా అనుకోండి కాస్త మెత్తగా ఉంటాయి అన్నమాట. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా బాగా వేయించుకొని తీసేసుకోవడమే. అంతే అండి. ఎంతో టేస్టీ అయిన sorakaya burelu రెడీ. ఈవినింగ్ టైం స్నాక్స్గా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. సింపుల్ ప్రాసెస్తో ఈరోజు నేను సొరకాయ బూరెల్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూపించాను. సో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.